రంగా, దేవికెయ్యటానికి ఈ మాల పొడవు సరిపోదు నాయనా.
సరిపోకపోతే సరిపెట్టుకోండి స్వామి.
దేవికి సాలీసాలని మాల వెయ్యకూడదు రంగా.
మాల కట్టడానికి నా చేతులు మరీ అంత పొడుగ్గా లేవండి. అయినా దేవస్థానం వారిచ్చే జీతానికి అంతకంటే పొడవైన మాల రాదు స్వామి.
అమ్మవారి మాల విషయంలో అలక్ష్యం చేయటం పాపం రంగా.
ఆ పాప మీద నేనే భరిస్తాను కానీ మీరేం బాధపడిపోకండి. వెయ్యండి వెయ్యండి. ఇంటికి దీపం ఇల్లాలే ఇల్లాలే ఇంటికి దీపం. అరటిపండు కావాలా? ఎందుగా తిను. అమ్మో నా చెయ్యి, నా చెయ్యి బాబోయ్ సాగిపోతుంది, సాగిపోతుంది బాబోయ్ బాబోయ్. అమ్మో అయ్యో అమ్మా అయ్యో అమ్మా అయ్యో అమ్మో బాబోయ్ నా చెయ్యి, నా చెయ్యి, నా సాగిపోయింది బాబోయ్ నా చెయ్యి. అమ్మా తల్లి కామాక్షమ్మ తల్లి, అమ్మా అమ్మా కామాక్షమ్మ తల్లి, అమ్మా ఈ బాధ నేను భరించలేను తల్లి. అమ్మా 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 తల్లి, దేవి దేవి, ఈ బాధ నేను భరించలేను తల్లి. అమ్మా నా అపరాధాన్ని క్షమించు తల్లి. అమ్మా అమ్మా కామాక్షమ్మ తల్లి, అమ్మా కామాక్షమ్మ తల్లి, నన్ను కరుణించి కాపాడు తల్లి. అమ్మా బుద్ధి తక్కువై నిన్ను నిర్లక్ష్యం చేశానమ్మా. అమ్మా నా సర్వాపరాధాన్ని క్షమించి నన్ను కాపాడు తల్లి. అమ్మా కామాక్షమ్మ తల్లి, ఇక ఈ జన్మలో ఎలాంటి తప్పు చేయనమ్మా, ఎలాంటి పాపం చేయను అమ్మా. నా చెయ్యి నాకు ప్రసాదించి తల్లి, కామాక్షమ్మ తల్లి. నా చెయ్యి నాకు మామూలుగా వచ్చేసింది అమ్మా. తల్లి కరుణించావా అమ్మా కామాక్షి తల్లి, జయము జయము అమ్మా.
సింహపురిలో రామయ్య అనే దేవీ భక్తుడు ఒకడు ఉండేవాడు. అతడు చాలా బీదవాడు. ఎంతో కాలం తర్వాత గర్భవతి అయిన తన భార్య సీతమ్మ ప్రసవ వేదనతో మెలికలు తిరుగుతూ బాధపడుతూ ఉండగా,
అమ్మా, కడుపులో బిడ్డ అడ్డం తిరిగింది. కాన్పు చేయించటం నా వల్ల కాదు. ఇక ఆలస్యం చేస్తే మీ కోడలి నిండు ప్రాణానికే ప్రమాదం అమ్మా. వెంటనే పట్నం తీసుకెళ్లి పెద్దాసుపత్రిలో చేర్చండి.
ఈ గాలి వాళ్ళు పట్నానికి ఎవరు బండి కూడా కట్టరమ్మా. అయినా ప్రసవ వేదనతో అల్లాడిపోతున్న కోడల్ని ఈ సమయంలో పట్టణం ఎట్టా తీసుకుపోతావు?
పోనీ పక్క వీధిలో ఉన్న డాక్టరమ్మనన్నా ఇక్కడికి తీసుకురండమ్మా. లేకపోతే తల్లి బిడ్డ ఇద్దరు బ్రతకడం కష్టం.
అమ్మా, నేను వెళ్ళి డాక్టర్ అమ్మని తీసుకొస్తాను.
అలాగే.
వెళ్ళొస్తానమ్మా.
జాగ్రత్తగా వెళ్ళరా నాయనా.
అయ్యా అయ్యా అయ్యా,
ఎవరు బాబు, ఏం కావాలి?
డాక్టర్ అమ్మగారు కావాలి బాబు. నా భార్య కాన్పు కాక కష్టపడుతుంది. డాక్టర్ అమ్మగారిని వెంటనే తీసుకెళ్ళాలి బాబు.
డాక్టర్ అమ్మగారు పట్నం వెళ్ళారు, ఎప్పుడొస్తారో తెలియదు.
అలాగా? అమ్మా, పావు కరిచింది. సీత, నిన్ను బిడ్డను కాపాడుకుందామని వచ్చాను, కానీ ఈ పావు నన్ను కాటేసింది. ఇంటికొచ్చి మిమ్మల్ని చూసే వరకైనా నా ప్రాణం ఉంటుందో లేదు. సీత! అమ్మా! సీత! అమ్మా!
ఏమైంది బాబు? ఏమైంది బాబు? రామయ్య,
పావు కరిచిందమ్మా. ఎంత లేని పావు సరే తీసుకురండి అయ్యా.
ఆయన నిన్ననే నెల్లూరు జాతరకి వెళ్ళాడయ్యా.
ఏంటి విపరీతం తల్లి?
పట్టండి పట్టండి
అమ్మా కామాక్షి, కామాక్షి, పాపం అక్కడ కోడలు కానుపు కాక బాధపడుతుంది.
ఇక్కడ కొడుకు పావు కాటుకు బలై సావు బతుకుల్లో ఉన్నాడు. ఈ స్థితిలో కన్న తల్లి దుఃఖాన్ని చూస్తుంటే కడుపు తరుక్కుపోతుంది. ఇలాంటి కష్టాలు పగవారికి కూడా రాకూడదు.
అమ్మా కామాక్షి, ఏమిటమ్మా మాకీ పరీక్ష? నీ మొక్కుబడితో లేక లేక నా కోడలకు కలిగిన ఈ తొలి కాన్పులు ఎందుకమ్మా ఇన్ని కష్టాలు? అటు చూస్తే కొడుకు పాము కాటుకు గురై ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు. ఇటు చూస్తే కోడలు కాన్పు కాకుండా కష్టపడుతోంది. ప్రతినిత్యం నిన్నే నమ్మి పూజించే నీ భక్తులు అమ్మని ఆపదల పాలు చేయడం ధర్మమా నీకు తల్లి, ధర్మమా? ఈ కష్ట సమయంలో నీవే మాకు దిక్కు తల్లి, నీవే మాకు దిక్కు.
సుబ్రహ్మణ్య, తెలుసుకున్నాను మాత, తెలుసుకున్నాను.
తల్లి, అమ్మా, సమయానికి దేవతలా వచ్చావు, నా బిడ్డను రక్షి.
ఏడవకమ్మా, నీకేం భయం లేదు, ఏడవకు.
అమ్మా, చల్లని మీ చేతి స్పర్శతో నా బాధకు ఉపశమనం కలుగుతోంది. అమ్మా, నన్ను కరుణించి నాకు సుఖప్రసవం అయ్యేలాగా చేయండి అమ్మా. అమ్మా,
అందుకే నేను వచ్చానమ్మా.
తీయను, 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 తీయకపోతే నీ కళ్ళు పొడి చేస్తాను. నీ కళ్ళే పొడి చేస్తాను. నిన్నే చంపేస్తాను. తీయను, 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 నిన్నే చంపేస్తాను.
చూసారా, నెమలి పామును వెళ్లి విషం తీయమంటుంది, కానీ పామేమో వెళ్ళనని మొండికేస్తుంది.
అవును, నెమలేమిటి, పావుని ఇక్కడ తీసుకురావడం ఏమిటి? ఏమిటి వింత?
మన రామయ్యను ఈ పామే కరిచి ఉంటుందేమో.
అందుకే ఆ కామాక్షమ్మ తల్లి ఈ పామును పట్టుకురమ్మని నెమల్ని పంపించుంటుందయ్యా.
ఉంటుంది ఉంటుంది
ఉంటుంది ఉంటుంది.
సుబ్బమ్మ, నీకు మనవడు పుట్టాడమ్మా.
అమ్మా, మనవడు పుట్టాడని సంతోషించనా, కొడుకు దుస్థితికి దుఃఖించనా? ఇలాంటి పరిస్థితి ఏ ఆడదానికి రాకూడదు తల్లి, ఏ ఆడదానికి రాకూడదు.
నీ కొడుకు ప్రాణానికి ఏం ప్రమాదం లేదు, ధైర్యంగా ఉండమ్మా, ధైర్యంగా ఉండు.
ప్రాణం మీద ఆశ ఉంటే పోయి విషంతే. నీకు ప్రాణం మీద ఆశ ఉంటే ఎగిరిపో, బుద్ధిగా పో. నేను పోను, పో, పోను. చెప్పేది నీకే, వెళ్ళు. నేను వెళ్ళను. నీకే చెప్తున్నాను, వెళ్ళు. నేను వెళ్ళనంటే వెళ్ళను. విషంతే, నేను పోతావా లేదా? పోను, పో. పోతాను, పోతాను, పోతాను. అమ్మా, అమ్మా, మోక్షమ్మ తల్లి, కరుణించావా తల్లి. బాబు, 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 సమయానికి దేవతల ఈ డాక్టర్ అమ్మ వచ్చి నీ భార్య కాన్పు చేయించింది.
ఇప్పటిదాకా ఇక్కడే ఉంది, ఉన్నట్టుండి కనిపించకుండా మాయమైపోయిందే.
ఇది మాయ కదమ్మా, అంతా ఆ కామాక్షమ్మ తల్లి లీల. ఆ కామాక్షమ్మ తల్లే డాక్టరమ్మ రూపంలో వచ్చి మన సీతకు కాన్పు చేసి వెళ్ళింది.
ఆ తల్లిని నమ్మి పూజించినందుకు మీ కష్టాలన్నీ తీరిపోయాయి. నిజంగా మహిమగల దేవతంటే ఆ కామాక్షమ్మ తల్లేనయ్యా.
అవునమ్మా, ఆ దేవి కృప వల్లే మా కుటుంబం నిలబడింది.
అవును బాబు, మనం వెంటనే జొన్నవాడ వెళ్ళి ఆ తల్లి ముడుపు చెల్లించుకొద్దాం.
ముందు ఇంట్లోకి వెళ్ళి పసిబిడ్డను చూడాలి. పదండి పదండి.
సీత,
బాబు రామయ్య, చూడరా బిడ్డ ఎంత ముచ్చటగా ఉన్నాడో.
అవునమ్మా.
అమ్మా సీత, ఎలాగున్నావమ్మా? పోన్లే, కష్టపడ్డా కూడా పండంటి బిడ్డను కన్నావు.
తల్లి కామాక్షి, నీవే స్వయంగా వచ్చి మా వంశాంకురాన్ని కాపాడావా తల్లి.